కవితలు చదవడానికి వచ్చిన మహానుభావులకు అందరికీ, నా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు హరినాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వేమన అధ్యయన కేంద్రం చేస్తున్న ఈ కార్యక్రమం ఆషామాషి కార్యక్రమం అయితే కాదు. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ అనే దానికి అన్ని రంగాల్లో గుర్తింపు లేనట్టుగా జరుగుతున్న సందర్భంలో రాయలసీమలో మహానుభావులు పుట్టారు, సాంస్కృతికంగా సామాజికంగా కూడా ఎంతో గొప్ప కార్యక్రమాలు చేశారు అని చెప్పి రాతియుగం నుండి మధ్యయుగం నుండి ఈ రోజు వరకు చేస్తున్న గొప్ప వ్యక్తులను ప్రపంచానికి పరిచయం చేసే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు అవుతూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మీకు అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంలో కవితలు, కథలతో పాటుగా ఈరోజు సామాజికంగా ప్రస్తుతంలో జరుగుతున్న అంశాల మీద కూడా మీరు ఒక దృష్టి పెట్టాలని చెప్పి ఒక విన్నపాన్ని మాత్రం ఈ సమావేశం నుండి మీకు ఇవ్వదలుచుకున్నాను. మిమ్మల్ని మరీ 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 అప్పీల్ చేస్తున్నా, ప్రతిరోజు పేపర్లు చదవండి. ఈరోజు మీరు ప్రతిరోజు పేపర్లు చదువుతూ వాక్యాల మధ్యన బిట్వీన్ లైన్స్ ఏముందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నిన్నటికి నిన్న ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక వార్త వచ్చింది, నీళ్లు పారని కాలువలకు నీటి సంఘాల ఎన్నికలు జరుగుతున్నాయి. చదివారన్నా? నంద్యాల జిల్లాలో ఆ వార్త వచ్చింది. నీరు పారని కాలువలకు ఎన్నికలు జరుగుతున్నాయంటే 25 సంవత్సరాల నుండి నీరు పారని కాలువలు ఉన్నాయని చెప్పి నంద్యాల జిల్లా రాశారంటే 25 సంవత్సరాల కంటే ఇంకా ఎక్కువ సంవత్సరాల నుండి నీళ్లు పారని కాలువలు అనంతపురం జిల్లాలో ఉన్నాయి, కడప జిల్లాలో ఉన్నాయి, చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. మరి ఇక్కడికి ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ఎన్నికలు ప్రభుత్వం ఏ లక్ష్యంతో చేస్తూ ఉంది అంటే ఆ కాలువలను పరిశుభ్రం చేస్తూ అందులో నీరు పారించడానికి చేస్తూ ఉందా, పదులు పంచడానికి చేస్తూ ఉందా? లక్ష్యం అయితే నీటి ఎన్నికలు జరపడం వల్ల నీటి నిర్వహణ బ్రహ్మాండంగా చేస్తామంటున్న సందర్భంలో మన ఆలోచన కూడా అటువైపు ఉండాలి, మీ సాహిత్యం దృష్టి కూడా అటువైపు ఉండాలి. మీరు రాసే సాహిత్యం కానీ, మీరు రాసే కథలు కానీ, నాటకాలు కానీ చరిత్రను చూసుకుంటూనే ఈరోజు జరుగుతున్న వర్తమానంలో జరుగుతున్న అంశాల మీద కూడా లోతైన విశ్లేషణ చేసుకుంటూ చేయకపోతే మాత్రం రాయలసీమకు భవిష్యత్తు లేదు. ఆ భవిష్యత్తు కలుగజేస్తాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంలో రాయలసీమలో 90 లక్షల ఎకరాల వ్యవసాయయోగ్యమైన భూమి ఉంటే, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యవసాయ భూమిలో 42% భూభాగం ఉన్న రాయలసీమలో ఈరోజు కేవలం 9% భూభాగానికి మాత్రమే నీళ్లు పారుతూ ఉన్నాయి. అంటే 20 లక్షల ఎకరాలకు నీళ్లు పారలేక ప్రాజెక్టులు కడితే కేవలం 8 లక్షల ఎకరాలకి నీళ్లు పారుతూ ఉంటే మిగిలిన ప్రాజెక్టులంతా కూడా నీళ్లు రాని పరిస్థితి ఉంది. ఈరోజు అనంతపురం జిల్లాలో తుంగభద్ర డ్యాం నిండి కన్నయ్య నాయుడు గారు వచ్చి ఆ గేట్లు పెట్టిన తర్వాత కూడా పొంగి పొరలి ప్రవహిస్తున్న 100 రోజుల తర్వాత 28వ డిస్ట్రిబ్యూటర్లో రైతులంతా కొట్లాడుకుంటున్న వార్త నేను చూశాను. ఎందుకు కొట్లాడుతున్నారు? అయ్యా మా పంటలు ఎండిపోతున్నాయి, మా కాలువకే నీళ్లు వదలాలని చెప్పి ఒక ఊరి వాళ్ళు వచ్చి అక్కడ గొడవ చేస్తుంటే, మీ పంటల సంగతి ఏంటో అయ్యా, నా గొంతు ఎండిపోతుంది, తాగడానికి నీళ్లు లేవు అని చెప్పి ఒక గ్రామం నుండి కొట్లాడుతుంటే, అలాంటి పరిస్థితి వార్తలు వచ్చినప్పుడు మీరు చదివి దాన్ని విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగానే రామ్ కుమార్ అన్న మేమంతా పోయి హంద్రీనీవా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో రాగలపాడు దగ్గర మొట్టమొదటి ఎత్తిపోతల పథకం రాయలసీమలో, అనంతపురం జిల్లాలో 3600 క్యూసెక్లు పారవలసిన చోట 1000 క్యూసెక్లు పారుతూ ఉంటే నీళ్లు పారని వైనం ఉంది అక్కడ. అంటే 100 రోజులు 120 రోజులు నీళ్లు పారిన వరద ప్రవహిస్తున్న తర్వాత కూడా శ్రీశైలం నుండి కిందికి పోతూ 868 టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పారబోసిన తర్వాత కూడా 15 టీఎంసీలు అనంతపురం జిల్లాలో నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఉంటే, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు తుంగభద్ర ఎగువ కాలువ గురించి మాట్లాడకుండా, హంద్రీనీవా గురించి మాట్లాడకుండా, పోలవరం ఎత్తు పెంచకపోతే మేము ధర్నా చేస్తామని చెప్పే కార్యక్రమాలు మాట్లాడుతున్నారంటే మనం విషయం అర్థం చేసుకోవాలి. అంటే రాజకీయ నాయకులను భావజాలంతో, అంటే పోలవరమే జీవనాడి, పోలవరం కడితే అన్ని జరుగుతాయన్న ఒక భావజాలాన్ని స్పష్టంగా అటు పాలకులు ఎక్కిస్తున్న నేపథ్యంలో ఇక్కడ మన ప్రాంతంలో మనం ఎన్నుకున్న నాయకులు లేదా మనం ఓడించిన నాయకులు కూడా పోలవరం ఎత్తు గురించే మాట్లాడుతున్నారంటే భావజాలం ఎంత స్పష్టంగా మన మైండ్లోకి ఎంత ఎక్కించారో మనం అర్థం చేసుకోవాలి. పోలవరం కట్టుకున్నా కూడా రాయలసీమ బాగుపడదు. రాయలసీమలో ఉన్న 20 లక్షల ఎకరాలకు ఉన్న నీరు ఈరోజు సమృద్ధిగా రాయలసీమ గుండా ప్రవహిస్తున్న ఆ నీరంతా శ్రీశైలం దాటి కిందికి పోతూ ఉంటే ఈ నీటిని నిలబెట్టుకోవడానికి కావాల్సిన నిర్మాణాలు చేపట్టకుండా పాలకులు ఒక భావజాలం గోదావరిని అనుసంధానం చేస్తే, కృష్ణానదికి తీసుకొస్తే రాయలసీమ బాగుపడుతుందన్న ఒక భావజాలాన్ని మన మీద ఎక్కిస్తున్న అంతే సందర్భంలో ఈ రోజు గొప్ప గొప్ప వాళ్ళందరూ మీరు వచ్చారు. రాతియుగం నుండి, మధ్యయుగం నుండి ఈ రోజు వరకు జరిగిన గొప్ప గొప్ప నాయకుల యొక్క జీవిత చరిత్రలన్నీ కూడా ఒకసారి తిరగవేసి వాళ్ళ చరిత్రలు, వాళ్ళు చేసిన గొప్ప పనులు సమాజం ముందు ఉంచుతున్న నేపథ్యంలో ఇంత గొప్ప పని చేస్తున్న వాళ్ళు మిమ్మల్ని చివరిగా చిన్న అప్పీల్ చేస్తున్నది, ఈ రోజు మన మీద రుద్దుతున్న ఈ భావజాలాన్ని ఎదుర్కొనడానికి మనమంతా కూడా సంఘటితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ సంఘటితంగా పోరాడడం కోసం, ఈ సంఘటితంగా కార్యక్రమం చేపట్టడం కోసం మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పత్రికల్లో రాస్తున్న వార్తల్లో యథార్థం ఎంత ఉంది? పత్రికలు ఏం రాస్తున్నాయి? కృష్ణానదిలో నీళ్లు లేవా? కృష్ణానది ఎండిపోయిందా? 2019 నుండి ఈ రోజు వరకు 6 సంవత్సరాలలో 5 సంవత్సరాలు దాదాపుగా ప్రతి సంవత్సరం 500 నుండి 1100 టీమ్స్ సముద్రంలోకి పారబోస్తే మనకు 20 లక్షల ఎకరాల ప్రాజెక్టులు కడితే కేవలం 8 లక్షల ఎకరాలకే నీళ్లు తీసుకున్నాం. మన నీళ్లన్నీ మన కళ్ళెదురుగానే పోతున్నా కూడా మనం అటువైపు ఆలోచించకపోవడం వల్ల అయ్యా మన కాలువ నిండా నీళ్లు ఉన్నాయి అన్న భావనలో ఉన్నాం. ఈ రోజు అన్ని పత్రికలు ఘనంగా రాసాయి. ఈ రోజు కడప జిల్లా అంతా జలకలతో ఉంది, మైలవరం డ్యామ్ అంతా జలకలతో ఉంది, గండిపేట అంతా జలకలతో ఉంది, బ్రహ్మసాగర్ అంతా జలకలతో ఉంది అని అంటే మీరు ఆ వార్తలు ఒక్కసారి చూస్తే, ఒకే ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను, ఎందుకంటే టైం లేదు కాబట్టి. మైలవరం ప్రాజెక్టు కింద 75,000 ఎకరాలకు నీళ్లు పారవలసి ఉంటే దానికి ఉత్తర కాలువ, దక్షిణ కాలువ కింద ఒక కాలువ కింద 50 క్యూసెక్కులు, ఇంకొక కాలువ కింద 150 క్యూసెక్కులు పారుతున్నాయని చెప్పి వార్త రాశారు. జలకలతో మైలవరం ఉన్న అని రాసిన సందర్భంలో 50 క్యూసెక్కులు, 150 క్యూసెక్కులు అంటే మొత్తం కలిసి 200 క్యూసెక్కులు నీళ్లు ప్రవహిస్తున్నాయి. 60 రోజులు ప్రవహిస్తే ఒక టీఎంసీ నీళ్లు వస్తాయి, 120 రోజులు ప్రవహిస్తే 2 టీఎంసీలు నీళ్లు వస్తే దాదాపు 10-12 వేల ఎకరాలు నీళ్లు ఇచ్చుకునే పరిస్థితి ఉంది. అంటే పంటకాలం 120 రోజుల్లో 10-12 వేల ఎకరాలకు మాత్రమే నీళ్లు ఇస్తూ జలకలతో మైలవరం ఉండి ఏమైనా ఉపయోగం ఉందా? 75,000 ఎకరాలకు నీళ్లు పారవలసిన చోట ఏం చేస్తున్నారు? స్పిల్వే గేట్లు ఎత్తి 12,000 నుండి 15,000 క్యూసెక్కుల నీళ్లు పెన్నా నదిలో పోసి నెల్లూరుకు పోయి సోమశిలం దాటి సంగాన్ని దాటి సముద్రంలోకి పోతున్నాయి. అంటే ఒకవైపు పెన్నా నది ద్వారా నెల్లూరు ద్వారా బంగాళాఖాతం చేరుతుంటే, ఒకవైపు శ్రీశైలం నుండి మన హంద్రీనీవాకు నీళ్లు వాడుకోలేకుండా, గాలేరు నగరికి నీళ్లు వాడుకోకుండా నీళ్లు కిందికి సముద్రంలోకి పారిపోతూ ఉంటే అక్కడ ఎక్కిస్తున్న భావజాలం పోలవరం కడితే జీవనాడి అని చెప్తున్న నేపథ్యంలో పోలవరం కట్టినా కూడా ఆంధ్రప్రదేశ్ జీవనాడి కాదన్న అంశాన్ని మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. కృష్ణా డెల్టాకు కేటాయించిన నీటిని, అంటే నాగార్జున సాగర్ నుండి ప్రకాశం బ్యారేజ్ వరకు కేటాయించిన నీటిని సముద్రంలోకి పారబోస్తూ మన నీటిని శ్రీశైలం నుండి చట్ట విరుద్ధంగా, అంటే చట్టానికి విరుద్ధంగా ఉన్నా కూడా ఒక చట్టాన్ని చేసుకొని జూన్ 18, 19, 2015 సంవత్సరంలో చేసుకొని రాయలసీమకు, నెల్లూరుకు, ప్రకాశానికి, గుంటూరు కూడా నీళ్లు రాకుండా తీసుకుపోతూ వారి హక్కుల నీటిని సముద్రంలోకి పారబోస్తున్న నేపథ్యం ఉన్న సందర్భంలో ఈ విషయాల మీద కూడా మీరు ఏ విధంగా అయితే రాతి యుగంలో రాసిన గొప్ప గొప్ప నాయకుల యొక్క చరిత్రను తిరగరాసి కవిత్వాలు రాస్తున్నారో, సమాజానికి ముందు వస్తున్నారో, మధ్యయుగంలో ఉన్న గొప్ప నాయకుల యొక్క చరిత్రను ప్రపంచానికి పరిచయం చేయడానికి ఎలా ప్రయత్నం చేస్తున్నారో, ఆధునిక యొక్క గొప్ప నాయకులను ఏ విధంగా పరిచయం చేస్తున్నారో, అదే విధంగా రాయలసీమ యొక్క జీవితంతో ముడిపడి ఉన్న నీళ్లు, ఇది ఒక కేవలం పంటలకే కాదు, మనం బతకడానికి తాగడానికి నీళ్లు కావాలి. ఇక్కడ విశ్వవిద్యాలయం రన్ కావాలంటే బాలసుబ్రహ్మణ్యం గారు చాలాసార్లు చెప్పారు, ఎస్కేడి యూనివర్సిటీలో నేను చదువుతున్నప్పుడు నీళ్లు లేక హాస్టల్కు సెలవులు ఇచ్చిన రోజులు ఉన్నాయన్నారు. అంటే మన అభివృద్ధి అంతా కూడా జరగాలంటే నీళ్లతో ముడిపడి ఉన్న సందర్భంలో మీరు ఈ కార్యక్రమాలు చేస్తూనే దైనందికంగా మన మీద జరుగుతున్న భావజాల యుద్ధాన్ని వ్యతిరేకించడం కోసం కూడా మీరు కూడా చైతన్యవంతులై ఆ విధంగా ఆలోచిస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ ఉద్యమాన్ని ప్రజల్లో అవగాహన పెంపొందిస్తూ ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచే కార్యక్రమం చేపట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you.